హాయ్ అందరికీ, చల్ల చల్లగా సేమియా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకుందామా? వా, నైంటీస్ కిడ్స్కి ఫే మోస్ట్ ఫేవరెట్ రెసిపీ అని చెప్పొచ్చండి. మీరు కూడా చూసి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ పిండిని, ఒక పావు కప్పు దాకా గోరువెచ్చని పాలు కానీ లేదా పచ్చి పాలను వేసుకోవచ్చు. దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా ఈ విధంగా మిక్స్ అయిపోయాక దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని కానీ లేదా ఒక బాండిని కానీ పెట్టేసుకోండి. దాంట్లోనే ఒక అర లీటర్ దాకా పాలను వేసుకోండి. పచ్చిపాలు వేసుకోండి. ఈ పాలని మీగడ కట్టకుండా మిక్స్ చేసేసుకుంటూ పాలని కాచుకోవాలండి. పాలని కూడా ఈ విధంగా కాసుకున్నాక దీంట్లోనే మనం ఇందాక కార్న్ఫ్లోర్ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఒకసారి దాన్ని మిక్స్ చేసేసుకొని ఆ కార్న్ఫ్లోర్ పిండి వాటర్ని దీంట్లోకి వేసేసుకోండి. తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టేసేసుకొని మనం ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మనం మిక్స్ చేసుకోవడం అనేది ఆపకూడదు, కింద మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా చిక్కగా బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. దీంట్లోనే ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా పంచదార కానీ లేదా బెల్లాన్ని కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు దీనంతా బాగా కరగనిచ్చేసేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఒక బాండీ తీసుకోండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని అలాగే ఒక అరకప్పు దాకా సేమియాని వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీ అనేది కంపల్సరీ ఉండేటట్టు చూసుకోండి. దీంట్లోనే ఒక గ్లాసు దాకా వాటర్ వేసుకొని సేమియాని మెత్తగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. సేమియా ఎప్పుడు కూడా పలుకులుగా పొడి పొడిలాడుతూ రావాలంటే సేమియాని వేయించుకుంటేనే మనకి చక్కగా ఇలా పొలుకుల్లాగా వస్తుందండి. సేమియా అనేది ఈ విధంగా ఉడికిపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలో ఒక జల్లెడ బుట్టను పెట్టేసేసుకొని తర్వాత ఈ సేమియాని వడగట్టేసేసుకోండి. ఎమ్మటే మనం ఒక గ్లాసు నీళ్ళు దాకా చల్లటి నీళ్ళు వేసేసుకొని దీనంతా మిక్స్ చేసేసుకోండి. సేమియా అనేది చక్కగా చల్లారిపోవాలండి. అంతవరకు కావాలనుకుంటే ఇంకొక గ్లాసుడు వాటర్ అన్నా వేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని చూడండి, ఎంత చిక్కగా గట్టిపడిపోయింది కదా. దీన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా బ్లెండ్ చేసుకోండి. తర్వాత దీంట్లో ఏదైనా వెనీలా ఎసెన్స్ వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది కదా. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు చూసుకొని దీన్నంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాక వడగట్టి పెట్టుకున్నాం కదా సేమియాని, ఆ సేమియాని అంతగా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, సేమియా అనేది ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో, చాలా బాగుంది కదా, అతుక్కోకుండా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు మనం దీన్నంతా కూడా ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో కానీ, ఒకవేళ మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేకపోయినా చక్కగా గ్లాసుల్లోకి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న కప్స్లో కూడా వేసుకోవచ్చండి.
ఈ మోల్డ్స్ అనేది మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో లేదా జియో మార్ట్ వంటి వాటిలో కూడా దొరుకుతూ ఉంటాయి. మోడల్స్ కూడా చాలా ఉంటాయండి. మనం నచ్చింది సెలెక్ట్ చేసేసుకొని మనం ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటి నిండా ఇలా నింపుకున్నాక పైన మనం ఇలా కవర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక ఐదారు గంటల పాటు పెట్టేసుకోండి. తర్వాత మనం ఫ్రిడ్జ్లో అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి, నార్మల్ ఫ్రిడ్జ్లో కాదు. డీప్ ఫ్రిడ్జ్లో మనం పెట్టుకుంటేనే చక్కగా ఐస్ క్రీమ్ అనేది గడ్డలా గట్టిగా పడుతుంది. తర్వాత ఐదారు గంటలు గడిచాక వీటిని తీసుకొని ఒక్కొక్కటిని కూడా నీళ్ళలో ముంచుకొని తీసుకోండి, ఈజీగా ఊడొచ్చేసిద్దండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా చాలా బాగుంటుందండి. ఈ సేమియా ఐస్ క్రీమ్ అనేది చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా, హైజీనిక్గా. పిల్లలు ఎప్పుడైనా ఐస్ క్రీమ్ అడిగితే ఈ విధంగా ట్రై చేయండి. చూడడానికి కానీ తినడానికి కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ఈ విధంగా చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే ఒక లైక్ చేయండి.